Hi hello guys, welcome to our channel ChandrikaVlogs. ఇవాళ నేను బీరకాయ మెంతం కర్రీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. మూడు పావులు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి, మెంతం, కర్రీ లీవ్స్, గార్లిక్ పేస్ట్, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాక బీరకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. ఇందులోకైతే పచ్చికారం వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత కొరియాండర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిందండి బీరకాయ మెంతం కర్రీ. ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you. Please like, share, subscribe.